మాకు కూడా ఫన్ అనే అనిపిస్తుంది మీ అందరితో కూర్చొని మాట్లాడడం, చిల్గానే అనిపిస్తుంది నాకు. కొంచెం కొంచెం కామెడీ మనం కూడా చేసుకుంటే, ఇప్పుడు నువ్వు చేస్తుంటావు కామెడీ, నేను చూస్తుంటే నేను ఎంజాయ్ చేస్తూ ఉంటాను. సో I feel that మన అందరం కొంచెం ఇంకొంచెం కెమెరాటరీ కానీ ఫ్రెండ్షిప్ కానీ మెయింటైన్ చేస్తే ఇంకాస్త బాగుంటుంది. అది అన్హెల్దీ ఎక్స్పీరియన్స్ అవ్వకూడదు వచ్చి కూర్చున్న వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ. ప్రదీప్ తోటి కూడా ఏదో ఒకటి అడిగారు అని ఏదో నేను ఫుల్ చూడలేదు వీడియో, బట్ ఏదో ఒక మీమ్ లాంటిది ఏదో చూశాను.
డ్యూడ్ మూవీ.
So I feel that it's unnecessary, we're spending a lot of time. అంటే నేను ఆ రోజు ముందు రోజు రాత్రి ట్రైలర్ కట్ చేసే టైంకి ట్రైలర్ కట్ చేసి 4కో 5కో దాని బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏదో లాక్ చేసుకుని 6 ఓ క్లాక్ పడుకుని లేచి 8కి లేచి మళ్ళీ రెడీ అయిపోయి వచ్చేసాను నేను. ఒక వన్ వీక్ నుంచి నేను 2 2 hours, 3 3 hours పడుకుంటున్నాను. సో నా మొండితనం ఏంటి, నా ప్యాషన్ ఏంటి, సినిమా వైపు నేను ఎంత కష్టపడతానని నాకు తెలుసు. అది ఎవరికి తెలియాల్సిన అవసరం కూడా లేదు. బట్ ఇలాంటి క్వశ్చన్స్ వల్ల నేను ఇబ్బంది పడతానేమో, లేకపోతే నేను ఏమైనా కాస్త ఇలా ఫీల్ అవుతానేమో అని అనుకుంటే అది చాలా తప్పండి. ఆ విషయంలో నేను చాలా స్ట్రాంగ్ నేను.